హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకి కూష్మాండ దీపం గురించి చెప్పడానికి వచ్చేసామండి. కూష్మాండ దీపం ఏంటి అంటే ఇది మంచి గుమ్మడికాయ కాకుండా ఈ తెల్ల గుమ్మడికాయలో పెడతారండి. ఎవరికి అంటే కాలభైరవుడికి. ఏ శివాలయంలో అయినా కాలభైరవుడు ఉంటారు. ఒకవేళ లేకపోతే శివాలయంలో అయినా పెట్టుకోవచ్చు. ఎప్పుడు పెట్టుకోవాలి అంటే అమావాస్య ముందు వచ్చే అష్టమి, బహుళ అష్టమి రోజు మనము ఈ విధంగా దీపం పెట్టుకోవాలండి. ఈ దీపాలు ఏంటి ఇవన్నీ ఈ కాలంలో అనుకోకుండా చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మా మదర్ చేసింది ఇట్లా 9 వారాలు రిజల్ట్స్ చూసింది. సో మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియోతో వచ్చాము. ఈ చాదస్తాలు ఏంటి అని అనుకోకుండా మనము ఒక సూపర్ పవర్ని నమ్మాలండి. మేమైతే ఖచ్చితంగా ఒక సూపర్ పవర్ ఉంది అని అయితే నమ్ముతాము. అది ఏ రూపంలో ఉంది అని ఇప్పుడు నేనేం డిబేట్ చేయడం లేదు, కానీ మేము హిందూ రిలీజన్లో పుట్టాం కాబట్టి ఏ రిలీజన్లో వాళ్ళ గాడ్ని కంపల్సరీగా అందరూ ప్రే చేస్తారు. మేము హిందూ రిలీజన్లో పుట్టాం కాబట్టి హిందూ దేవుళ్ళని ఒక సూపర్ పవర్గా బిలీవ్ చేసి ఆయా దేవుళ్ళకి ఏమేం చేసుకోవాలో అలా చేసి మా మదర్ తన ఎక్స్పీరియన్సెస్ని ఇట్లా మాకు నేర్పిస్తుంది. సో మేము నేర్చుకుంటూ మీతో షేర్ చేసుకుందామని ఇలా చెప్తున్నాము. సో మీకు కూడా ఒకవేళ యూస్ఫుల్ అయితే మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారండి. సో మీకు కానీ ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.